Anyway okay, all the best.
వెళ్ళొస్తాను daddy. Thank you, bye uncle.
రేయ్, ఎక్కడికి వెళ్తున్నాడు రా?
అమ్మాయిని చూడ్డానికి.
ఒక్కడే ఏంట్రా?
నేను ఆ మాట అన్నాను రా, కానీ వాడు ముందు ఒంటరిగా అమ్మాయితో మాట్లాడి ఓకే అనుకున్న తర్వాత పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ ఒకేసారి పెట్టుకుందాం అన్నాడు. అది సంగతి, యంగ్ జనరేషన్.
ఓహో, ఇతనేనా విఘ్నేష్?
సడన్గా అయిపోయిందేంటి? ఏమైందబ్బా?
Hello sir, fan belt slip అయి ఉంటుంది చూడండి.
Thanks. అవును, మీరెలా చెప్పారు?
ఇది మా కారే సార్,
మీరు వాసు?
రావు గారు పెద్ద అబ్బాయిని. ఎస్.
ఓహ్, మీ గురించి మా చెల్లి తెగ చెప్పింది. బ్యాడ్గా కాదు, మంచిగానే చెప్పింది.
ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు?
అమ్మాయిని చుట్టానికి.
అమ్మాయినా? ఇటేపు కాలేజీలో ఏం లేవే.
భలేవరే, పెళ్లి చూపులకి వెళ్తున్నానండి.
పెళ్లి చూపులా?
అదేంటండి అలా అడుగుతున్నారు?
ఆస్ట్రేలియాలో పుట్టి పెరిగారు కదా, అక్కడ ఒక మంచి అమ్మాయిని చూసి లవ్ మ్యారేజ్ చేసుకోకుండా.
అఫ్ కోర్స్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడలాగా పేషెన్స్, I mean ఓర్పున్న అమ్మాయి దొరకడం కష్టం కదా.
అంటే మీకు కాబోయే భార్య మీరు ఏం చెప్పినా ఎదురు చెప్పకుండా ఉండాలి.
నో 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 నో, నా ఉద్దేశం అది కాదు. మా ఇద్దరి మధ్య ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని తెగే వరకు లాక్కుండా ఉండాలి. అంటే ఓపిక ఉండాలి,
అంటే మా రాధికలాగా ఉండాలి. అది కూడా అంతేనండి, ఏం చెప్పినా ఎదురు మాట్లాడదు. మీరు చూస్తారు కదా. నెక్స్ట్,
బాగా చదువుకుని ఉండాలి.
రాధికి 2 సార్లు గోల్డ్ మెడల్ వచ్చింది తెలుసా? ఇంకా
ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు.
ఇందులో తెలియపోవటం ఉందండి. సింపుల్ గా మా చెల్లెలు లాంటి అమ్మాయి కావాలని చెప్పండి.
మీ చెల్లెళ్ళ అంటే అమ్మాయి కాదు, మీ చెల్లెలే అంటే ఏమైనా ప్రాబ్లమా? ఏ, మీ చెల్లెలకి నేను సరిపోనా?
Thanks Vignesh. నా చెల్లెలకి మీలాంటి హస్బెండ్ రావాలని చాలాసార్లు కోరుకున్నాను. నా చెల్లెలంటే నాకు ప్రాణం, కానీ ఒక అన్నగా ఇంతకు మించి ఎలా మాట్లాడాలో తెలియలేదు. మీరింత ఈజీగా ఒప్పుకుంటారని thank you.
No no no, Radhika లాంటి అమ్మాయిని చేసుకోవడానికి పెట్టి పుట్టాలి. బట్ ఈ ప్రపోజల్కి తను ఒప్పుకుంటుందా?
కొంచెం కష్టమే, కానీ అది నాకు వదిలేయండి, నేను చెప్తే అది కాదందు. కానీ మా డాడీతో మాత్రం మీరే చెప్పాలి.
అది నాకు వదిలేయండి.
ఈ రోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు. It's the most happiest day in my life. నేను ఈ ప్రపంచంలో ఎవరికైనా రుణపడి ఉన్నానంటే అది మీకే Vignesh. Thank you, thank you.
నేను అడిగితే కత్తితో పొడుచుకోవడానికి కూడా రెడీ అయిపోయేలా ఉన్నారు.
మీ దగ్గర కత్తుందా?
కత్తా? It's okay Vasu. నీ పెళ్ళెప్పుడు?
ముందు నా చెల్లెలు పెళ్ళి అవనీయండి సార్.
అంటే మీరు మంచి అన్నయ్య, నేను చెడ్డన్నయ్యనా?
అదేంటండి
మరి మా దివ్య పెళ్ళి అవ్వకుండా నేను చేసేసుకుంటున్నాను కదా.
దివ్యకేంటండి, బంగారు లాంటి మొగుడు వస్తాడు.
వచ్చాడు, మా దివ్య ఒప్పుకోవట్లేదు.
అవును వాసు, మనోహర్ అని మంచి కుర్రాడు, కలకత్తాలో ఉంటున్నాడు. దివ్య అతని ఫోటో చూసింది. చూశాక ఓకే అని కూడా చెప్పింది. నిన్నొచ్చి అడిగితే ఇప్పుడు చేసుకోనంటోంది. నో అని చెప్పడం చాలా ఈజీ, కానీ అంత మంచి సంబంధం దొరకాలంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే మనోహర్ గురించి నాకు బాగా తెలుసు. చదువులోనూ అందంలోనూ ఆస్తిలో గానీ అంతస్తులో కానీ అతనికి ఎవరూ సాటిరారు. నిజంగా అటువంటి మనిషి దొరకాలంటే పెట్టి పుట్టాలి. నేను మా నాన్నగారు ఎంతో చెప్పి చూసాం, అయినా తను ఒప్పుకోవటం లేదు. అసలు ఇదంతా నేను నీకెందుకు చెప్తున్నానంటే, నీ చెల్లెలికి నేను తగినవాడిని నువ్వెలా అనుకుంటున్నావో నా చెల్లెలికి అతనే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఒక అన్నగా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. దివ్యని గనక నువ్వు ఈ పెళ్లి ఒప్పిస్తే నేనే నీకు రుణపడి ఉంటాను. ప్లీజ్ వాసు. వాసు,
దివ్యని పెళ్లి కొప్పించే బాధ్యత నాది, మీరు వెళ్ళండి.
thank you.
రే ఎక్కడికి వెళ్ళిపోయారా? పాపం నీకోసం దివ్య చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది.
ఏ వాసు, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
ఇప్పుడే వచ్చాను.
ఏంటి వాసు, ఏం వెతుకుతున్నావు?
మ్యూజిక్ నోట్స్ ఇక్కడే ఎక్కడో పెట్టాను, కనిపించలేదు. ఒక్కడికి రెస్పాన్సిబిలిటీ లేదు అసలు. డంపింగ్ గ్రౌండ్కి తయారు చేస్తారు ఇడియట్స్.
టెన్షన్లో ఉంటే సరిగా ఆలోచించలే వాసు. కాసేపు వదిలేసి తర్వాత చూడు, అదే దొరుకుతుంది.
కరెక్ట్, టెన్షన్లో ఉంటే సరిగ్గా ఆలోచించలేము. మరి ఏ టెన్షన్ లేకపోయినా నువ్వెందుకు కరెక్ట్గా ఆలోచించలేదు?
నేనా?
నువ్వే మీ అన్నయ్య ఫ్రెండ్ మనోహర్ని పెళ్లి చేసుకుని చెప్పావు కదా. ఏం తక్కువ అతనికి? అందం ఉంది, చదువు ఉంది, ఆస్తి ఉంది, నువ్వంటే ఇష్టం ఉంది, ఈ సంబంధం మీ వాళ్ళకి నచ్చింది. అలాంటి వాడిని వద్దన్నావంటే నువ్వు కరెక్ట్గా ఆలోచిస్తున్నట్ట? దివ్య, ఇప్పుడున్న పరిస్థితులు మంచి మండపం దొరకడం కష్టం. అలాంటిది ఇంత మంచి పెళ్లి కొడుకు తలకిందులుగా తపస్సు చేసినా మళ్ళీ దొరకడు.
మా ఇంట్లో వాళ్ళకి నచ్చితే చాలా, నాకు నచ్చక్కర్లేదా?
చూడగానే ఏ మనిషి నచ్చడు దివ్య. ఎవరి దాకా ఎందుకు? నన్ను చూడగానే ఫస్ట్ నువ్వేమనుకున్నావు? ఓ జోకర్, ఫ్రాడ్ అనుకున్నావు. ఇప్పుడు ఫ్రెండ్ అంటున్నావు. మనోహర్ విషయంలో కూడా అలాగే జరగొచ్చని ఎందుకు అనుకోను? దివ్య, అదృష్టం ఒక్కసారే తలుపు కొడుతుంది, దురదృష్టం మాత్రం తలుపు తీసే వరకు కొడుతుంది.
మనోహర్ లాంటి కుర్రాడు దొరకటం నీ అదృష్టం, ఆ తర్వాత నీ ఇష్టం.
నిజంగా నా ఇష్టం ఏంటో తెలుసుకున్న వాడివైతే ఇలా మాట్లాడవు వాసు.
ఓకే, నీకేది ఇష్టమో నాకు తెలీదు. పోనీ నువ్వు చెప్పచ్చు కదా, నీ మనసులో ఎవరున్నారు చెప్పు. నేను నన్ను మాత్రం చెప్పకు దివ్య, ప్లీజ్.
నువ్వంటే ఇష్టమని చెప్దామనే వచ్చాను వాసు, కానీ నీకది ఇష్టం లేదని తెలిసాక కూడా ఏం చెప్పను.
Hi Vasu.
Hello Vignesh, ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే.
సారీ నేను చూడలేదు. ఏం తీసుకుంటారు, కాఫీయా టీయా?
మీరే తీసుకోవాలి మా వెడ్డింగ్ కార్డ్. ఇండియాలో ఏది కొన్నా దాంతోపాటు ఇంకోటి ఫ్రీగా ఉండాలంట కదా, అందుకే మా పెళ్లి చూడటానికి వచ్చిన వాళ్ళకి దివ్య పెళ్లి ఫ్రీ. అర్థం కాలేదా? దివ్య పెళ్లి కూడా అదే రోజు. రెండు మ్యారేజెస్కి ఒకటే కార్డు, ఒకటే మండపం, ఒకటే డిన్నర్. ప్రెజెంటేషన్స్ మాత్రం రెండేసి ఇవ్వాలి. <laughs> బట్ వాసు, నువ్వు ఆ రోజు ఏం చెప్పావో తెలియదు కానీ దివ్య పెళ్లి ఒప్పుకుంది. Thank you very much. ఓ మర్చిపోయాను, నిన్ను చూడటానికి విఐపి వచ్చారు.
రాధే, పెళ్ళెప్పుడు రా?
అదే
27th night చూడలేదా?
సారీ, నీ పెళ్లికి దగ్గరుండి అన్ని పనులు నేనే చేద్దాం అనుకున్నానమ్మా. కానీ ఎవరో బయట వాళ్ళ కాడిస్తే తీసుకుంటున్నాను. కనీసం ఆ రోజు పెళ్ళికొద్దామన్నా నాకు అదృష్టం లేదు. సోనీ ఫైనల్స్ కూడా అదే రోజు.
నన్ను ఆశీర్వదించన్నయ్యా.
నా చెల్లెల గురించి మీకు చాలా చెప్పాను విఘ్నేష్. చదువు వచ్చని, వంట వచ్చని, కానీ అన్నిటికన్నా బాగా అవతల వాళ్ళని అర్థం చేసుకోవడం వచ్చు. నా చెల్లెంటే నా ప్రాణ విఘ్నేష్.
ఆ విషయం నాకు తెలీదా వాసు? ఇంకా చాలా మంది కార్డ్స్ ఇవ్వాలి.
ఓ I'm sorry. వెళ్ళరామా.
వస్తానన్నయ్య.
ఓకే బాయ్.
పద, వస్తాను.
వాసు, అదేంటి వాసు, ఆ రోజు మీ చెల్లెల గురించి అన్ని మాటలు మాట్లాడావు, మరి నా చెల్లెల్ని ప్రేమిస్తున్న విషయం ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు? రాధి నేను పెళ్లి చేసుకోవాలంటే దివ్య నువ్వు ప్రేమించకూడదని నేను అన్నానా?
ఒరే విఘ్నేష్, ఇంకా ఎందుకు రా తన టెన్షన్ పెడతావు? సి వాసు, ఈ పెళ్లి ఆగిపోలేదయ్యా, నీ పెళ్లితో కలిపి జరిపించాలని పోస్ట్ పోన్ చేసావంతే. ఇదిగో మిగతా విషయాలు ఏమైనా ఉంటే నువ్వు దివ్య ఎక్స్క్లూజివ్ గా మాట్లాడుకోండి. ఇంకా మనం ఎందుకు ఇక్కడ? పదండి పదండి పదరా పదరా.
అందరూ నువ్వు నన్ను ప్రేమించావని చెప్తున్నారు, కానీ నీ మనసులో ఏముందో నాకు తెలియదు. నేనంటే నీకు నిజంగా ఇష్టమైతే ఈ పువ్వు పెట్టుకో.
ఎక్కడా?
That's your problem.